భార్య మరొకరితో వివాహేతర సంబంధం కలిగి ఉండటాన్ని చూసిన భర్త తట్టుకోలేక ఆత్మహత్యాయత్నం చేశాడు. ఈ యొక్క ఘటన నల్గొండ జిల్లాలో చోటు చేసుకుంది. గ్రామస్తుల కథనం ప్రకారం మర్రిగూడ మండలం వెంకపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గల వెంకపల్లి తండాకు చెందినటువంటి జటావత్ బాలాజీకి భార్య, కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఇదే తండాకు చెందినటువంటి బాధితుడి బాబాయి కుమారుడు అమన్గల్ మండలంలో ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. అతడు బాలాజీ భార్యతో మూడేళ్లుగా వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నట్లు సమాచారం. ఈ విషయంపై పలుమార్లు ఆ ఉపాధ్యాయుడిని బాలాజీ మందలించిన తీరు మార్చుకోలేదు. ఒకరోజు బాలాజీ వారిద్దరిని రెడ్ హ్యాండెడ్గా చూసి మనస్తాపానికి లోనై ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. గుర్తించినటువంటి గ్రామస్తులు బాలాజీని హుటాహుటిన హైదరాబాద్ తరలించి చికిత్స అందిస్తున్నారు. బాధితుడు ఉరి పెట్టుకుపోయే ముందు కుమారుడితో కలిసి ఏడుస్తూ తీసినటువంటి సెల్ఫీ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. గ్రామస్తులు, బంధువులు సైతం పోలీస్ స్టేషన్కు వచ్చి నిందితుడైనటువంటి ఉపాధ్యాయుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఫిర్యాదు చేసినట్లుగా తెలిసింది. ఈ యొక్క వార్తా కథనం దిశ డైనమిక్ ఈ పేపర్లోని యొక్క వార్త. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ NBK news.